ఆంధ్రప్రదేశ్ ప్రజలు ముద్దుగా ఎన్నుకున్న చంద్రబాబు నాయుడు గారు మాటల మాంత్రికుడు అన్న విషయము ప్రజలు క్రమక్రమంగా గమనిస్తున్నారు. ఆయన మాట మీద నిలబడిన నిలబడని వ్యక్తి అని అందరికీ తెలుసు. కాకపోతే ఆయన మాటల మాంత్రికుడుగా కూడా మారిపోయారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వాగ్దానం చేసిన ఆరు గ్యారంటీలు, సిక్స్ గ్యారంటీస్, సూపర్ సిక్స్ అమలు చేయటాన్ని ఎలా ఎగ్గొట్టాలా అని చూస్తున్నాడు. ఆయన ఇప్పుడు పొద్దున లేచి రాత్రి వరకు ఈ హామీలను ఎలా ఎగ్గొట్టాలి, ఎగ్గొట్టినప్పటికీ ప్రజల్లో ఎలాగ వ్యతిరేకత రాకుండా చూసుకోవాలి అనే అంశం మీద దృష్టి పెడుతున్నాడు. ఆయన తాజాగా నీతి ఆయోగ సమావేశానికి వెళ్ళి అక్కడ కూడా కొత్త కొత్త ప్రతిపాదనలు చేస్తున్నారు. కొత్త కొత్త ప్రతిపాదనలు ఎందుకంటే సూపర్ సిక్స్ ఎగ్గొట్టడం ఎట్లా, పేదరిక నిర్మూలనకు పి పి ఫోర్ విధానాన్ని ఆయన ప్రతిపాదించారు. అంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతారు, మామూలు ప్రజలకు ఎవరికి అర్థం కావు. నువ్వు వాగ్దానం చేసింది వాగ్దానం అమలు చేస్తావా లేదని ప్రజలు ప్రశ్నించలేరు. ఆయన ఏదో పెద్ద పెద్ద విషయాలు మాట్లాడుతున్నాడు కదా అని నోరు తెరిచి కొందరైనా చూస్తారు. కానీ ఆయన ధోరణి తెలిసిన వారు, ఆయన బాణి తెలిసిన వారు మాత్రము ఏదో మాయ కబుర్లు చెప్పి మనల్ని మస్కా కొడుతున్నాడు అని మాత్రం అర్థం చేసుకుంటారు. దేశంలో సంపూర్ణ పేదరిక నిర్మూలనకు ప్రభుత్వ, ప్రైవేటు, ప్రజా భాగస్వామ్యం పీ ఫోర్ విధానాన్ని దేశవ్యాప్తంగా అమలు చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు ప్రతిపాదించారు. అది ఖచ్చితంగా ప్రతిపాదన అయితే బాగానే ఉంటుంది. అంటే పబ్లిక్ అసెట్స్ అన్ని ప్రైవేటు పరం చేయాలన్న ఆలోచన ఆయనకి ఎప్పుడు ఉన్నది. ఆయన తన చుట్టూ చేరిన నయా రిచ్ క్లాస్ కు బెనిఫిట్ చేయాలని చూస్తూ ఉంటాడు. ఇంతవరకు ప్రభుత్వాలు చేసిన ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్య విధానంతో దేశం ఎలా లబ్ధి పొందిందో అందరూ చూశారని అందరూ చూశారు. పబ్లిక్ అసెట్స్ క్రమక్రమంగా ప్రైవేటు చేతుల్లోకి వెళ్ళిపోతున్నాయి. కాస్ట్ ఆఫ్ సర్వీస్ కానీ కాస్ట్ ఆఫ్ ప్రోడక్ట్స్ కానీ విపరీతంగా పెరిగిపోతున్నదనే విషయం బాగా తెలుసు. విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెరిగాయి, బస్ ఛార్జీలు విపరీతంగా పెరిగాయి, అన్నీ విపరీతంగానే పెరుగుతున్నాయి. వారికి నష్టాలు వస్తే ప్రభుత్వానికి, అధిక భారం పడితే ప్రజల మీదకి, లాభాలు వస్తే ప్రైవేటు కంపెనీలకి అనే విధానం చక్కగా అమలు చేస్తున్నారు. ఈ ఈ మోడల్ని నరేంద్ర మోడీ అమలు చేస్తున్నారు, అంతకుముందు కూడా అమలు చేశారు. చంద్రబాబు నాయుడు దీనికి ఓటరి. అందువల్ల ఈ ప్రైవేటు సెక్టర్ వ్యక్తులు ఖచ్చితంగా దాని మీద ఆధారపడి ఉంటారు, ఆయన మద్దతు ఇస్తారు. ఆ వారి మద్దతు కోసం ఆయన ఏదైనా చెప్తూ ఉంటాడు. దేశంలో తొలి టెన్ పర్ పది శాతం మంది సంపన్నులు అట్టడుగున ఇరవై శాతం మందిని దత్తత తీసుకొని వారి అభ్యున్నతికి బాటలు వేసేలా విధాన రూపకల్పన చేయాలని కోరుతున్నారు. అంటే టాప్ టెన్ పర్సెంట్ ప్రజల మీద, అంటే ధనికుల దయాదాక్షిణ్యాల మీద అట్టడుగు ఇరవై శాతం మంది ప్రజలు ఆధారపడి ఉండాలంటే ప్రభుత్వాన్ని ఎందుకు అనుకున్నారు? ప్రభుత్వం కదా చేయాల్సింది. ప్రైవేటు వ్యక్తుల దయాదాక్షిణ్యాలకు ప్రజలను ఎందుకు పెట్టాలని అనుకుంటున్నారు? అంటే ఇది ఖచ్చితంగా ఏంటంటే ప్రజల ఈ లోయర్ టెన్ ట్వంటీ పర్సెంట్ ప్రజల ఓటింగ్ ప్యాటర్న్ని లేకపోతే వారి ఆలోచన ధోరణిని ప్రభావితం చేయటానికి విపరీతంగా పోగుపడిన సంపద పోగుపడిన వర్గాలు, అంటే ప్రభుత్వ విధానాల వల్ల పోగుపడిన సంపదను వినియోగించటానికి ఒక వ్యూహం ప్రకారంగా అడుగులు వేస్తున్నారని భావించవచ్చు. ఏపీలో తాము ఈ విధానాన్ని అమల్లోకి తేబోతున్నట్లు ఆయన ప్రకటించారు. ఎప్పట్లోగా రోల్అవుట్ చేస్తారో మనకు తెలియదు. అంటే top twenty ten percent bottom twenty పర్సెంట్ని link చేయాలని చూస్తున్నారు. ఆయన ఎన్నికల ముందు కూడా ఇదే విషయాన్ని చెప్పారు. నేను ప్రతి ఇంటికి ఒక డెవలప్మెంట్ మోడల్ తయారు చేస్తాను, ప్రతి వ్యక్తికి ఒక డెవలప్మెంట్ మోడల్ తయారు చేస్తాను, స్కిల్ సెట్ సర్వే చేస్తాను అని. ఇవన్నీ బాగానే ఉన్నాయి చెప్పడానికి. ఖచ్చితంగా ఇవన్నీ అమలు చేయడానికి దీర్ఘకాలం ఓ ట్వంటీ థర్టీ ఇయర్స్ పడుతుంది. వీటిని అమలు చేసే లోపల మీరు తాత్కాలిక ప్రయోజనం కోసం వాగ్దానం చేసిన వాగ్దానాలు అమలు చేస్తారా? నిరుద్యోగ భృతి ఇస్తారా? మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఇస్తారా? అమ్మఒడి స్థానంలో వచ్చిన తల్లికి వందనాన్ని అందరి బిడ్డలకి ఇస్తారా? ఇవన్నీ ప్రశ్నలు అడగకుండా ఈయన ఏంటంటే చాలా రోడ్ మ్యాప్ రోడ్ మ్యాప్ అని కొడుకు అంటాడు, తండ్రి ఏమో ఇక జనాన్ని కలల మోడ్లో పెట్టేస్తాడు. వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు లక్ష్య సాధనకు అవసరమైన మార్గసూచి రోడ్ మ్యాప్ తయారు చేసేందుకు రాష్ట్రపతి భవన్ సంస్కృత కేంద్రంలో ప్రధాని మోడీ అధ్యక్షన శనివారం నాడు నీతి ఆయోగ్ సమా పాలక మండలి సమావేశంలో చంద్రబాబు ఏపీ తరఫున మాట్లాడారు. ఈయన మాటలు మాట్లాడిన మాటలన్నీ అక్కడ ఉండే చేరిన వారికి, అంటే శిష్టజనులు అంటాం కదా, శిష్టజనులకు చాలా వీణుల విందుగా కన్నుల పండుగ ఉండ ఉండవచ్చు. పీ ఫోర్ నదుల అనుసంధానము, గ్రామీణ ప్రాంతాల నుంచి అన్ని చోట్లకు రహదారుల అనుసంధానము, నైపుణ్య గణన, అత్యుత్తమ ఉత్పత్తుల తయారీ గురించి ఆయన తన ప్రసంగంలో ప్రధానంగా ప్రస్తావించారు. నదుల అనుసంధానం ఎప్పటి నుంచి కేఎల్ రావు గారు అంటే అరవై ఏళ్ల నుంచి ఉన్నది నదుల అనుసంధానము. అంత బ్రిటిష్ వారు కూడా కొన్ని చేశారు. కొత్తగా ఈ అనుసంధానం చేస్తుంటే పోలవరం పూర్తి చేస్తారా అని మనం అడుగుతుంటే ఎప్పుడులాగా పూర్తి చేస్తారంటే నదుల అనుసంధానం గురించి ఆయన మాట్లాడుతుంటాడు. అంటే ఆకుకు అందకుండా పోకకు పొందకుండా మనకి ప్రజలకు అర్థం కాకుండా మాట్లాడటంలో చంద్రబాబు నిష్ణాతుడు అన్న విషయం తెలుసు. గ్రామీణ ప్రాంతాల నుంచి అన్ని చోట్లకు రహదారుల అనుసంధానము మంచి వర్క్ జరుగుతూ ఉంది, అది సంతోషాన్ని అన్ని ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం వ్యూహాత్మకంగా ఈ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేస్తుంది, దాన్ని తప్పకుండా welcome చేస్తుంది. నైపుణ్య గణన, ఇప్పుడే కోట్లాది మంది ప్రజలు నిరుద్యోగులుగా ఉన్నారు, పనిచేసే వయసులో ఉండేవారు పని దొరక్క ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఉద్యోగాలు ఎప్పుడు ఉద్యోగాలు ఎప్పుడు అనుకుంటే ఇప్పుడు నేను నైపుణ్య గణన చేస్తాను అంటారు. నైపుణ్య గణన చేయడం అంటే నువ్వు ఏంటి, నువ్వు బీ ఇప్పుడు అనేక రకాల డిగ్రీలు, పాలిటెక్నిక్ చదివిన వాళ్ళు, ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు, లేకపోతే బి బిఏ బీకామ్ బిఎస్సీలు చదివిన వాళ్ళు, వాళ్ళకి ఏం నైపుణ్యాలు ఉంటాయని నీకు తెలియదా? కొత్తగా ఏమి నైపుణ్యాల శిక్షణ, నైపుణ్యాల గణన, నైపుణ్యాల శిక్షణ ఇవ్వడం అర్థం చేసుకోవచ్చు. ఇండస్ట్రీ అవసరాలు ఏంటో గుర్తించి అవసరమైన శిక్షణ ఇండస్ట్రీస్ వాళ్ళే ఇచ్చుకుంటున్నారు. ఇదంతా ఏంటంటే ప్రజలకు నిరుద్యోగ భృతి ఎగ్గొడతాను, మూడు వేల నిరుద్యోగ భృతి వాగ్దానం చేశాను కదా, ఆ వాగ్దానం ఎప్పట్లో అమలు చేయను అని పరోక్షంగా ఆయన చెప్తున్నాడు అన్న విషయాన్ని మనం గుర్తించాలి. చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్పినా చాలా నర్మగర్భంగా చేసి చెప్తుంటాడు. ఇప్పుడు స్కిల్ కుంభకోణానికి ఆద్యుడైన చంద్రబాబు నాయుడు స్కిల్ సెట్ లెక్కించి ప్రజలకు స్కిల్స్ ఏమున్నాయో అనేది గణన చేస్తాడా? నిజంగా స్కిల్ కుంభకోణంలో రెండు వందల నలభై ఒక్క కోట్లు నొక్కేశాడని కదా కేసు, ఆయన మీద కేసు, దానికి ప్రైమా ఫ్యాసీ కేసు ఉన్నదని ఏపీ సిఐడి దిగువ కోర్టు, ఏసీబీ కోర్టు గుర్తించింది, హైకోర్టు గుర్తించింది, సుప్రీంకోర్టు కూడా గుర్తించింది. ప్రైమా ఫ్యాసీ ఉన్నప్పుడు ఇలాంటి వ్యక్తి స్కిల్ సెట్ లేక ఏంటి గణిస్తాము, ఎలా ఏమేమి స్కిల్స్ ఉన్నాయి అనేది ప్రజలకి, అంటే ఇది పిల్లలకి ఎంతమంది స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారు, తల్లికి వందనం అమలు చేయడానికి మేము డేటా తయారు చేస్తున్నాము. డేటా అందరికీ అందుబాటులో ఉన్న డేటాను కొత్తగా తయారు చేసేది చంద్రబాబు నాయుడు గారు అని ఎవరన్నా ప్రశ్నిస్తే దానికి సమాధానం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి వాగ్దానాలు ఇప్పుడు కాదండి, ఆయన ఎప్పుడు చేస్తూనే ఉంటాడు. ఆయన మాయ మాటలను దాదాపు నలభై సంవత్సరాలుగా మనం ప్రజలు వింటూనే ఉన్నారు. ఈ demographic management, skill census, zero poverty, interlinking of rivers, green energy initiatives, ఇలాంటివన్నీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంటారు. ఆయన గురించి మాజీ ముఖ్యమంత్రి రోసయ్య గారు, అంటే ఎవరైనా ఇంకొకరు ఇంకొకరు ముఖ్యమంత్రులు అయితే ఆయన ఏం మాట్లాడారు అని కొంత కొంతమందికి అనుమానాలు రావచ్చు. కానీ ఆయన దీర్ఘకాలం ఆంధ్రప్రదేశ్కు దీర్ఘకాలం ఆర్థిక మంత్రిగా ఉండటమే కాకుండా ఆ ముఖ్యమంత్రిగా కూడా చేశారు. ఆయన ఏం మాట్లాడారో చూడండి.
చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత పార్లమెంట్కి ఎన్నికలు జరిగాయి. పార్లమెంట్ ఎన్నికలకు ముందు ఆంధ్ర ప్రజానీకానికి ఇచ్చినటువంటి వరాలు ఆకాశమే హద్దుగా వరాలు ఇచ్చాడు. కనపడినటువంటి ప్రతి మనిషికి ఏం కావాలి నరుడా కోరుకో, నీకు అన్ని ప్రసాదిస్తున్నానని చెప్పాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత పదిహేను రోజులు కూడా కాకుండానే నేను ఆర్థికంగా దివాలా తీశాను, నా దగ్గర ఒక రూపాయి కూడా లేదు, ప్రభుత్వాన్ని నడపడం నాకు చేత కాదు, ఉద్యోగుల జీతభత్యాలు కూడా వచ్చే నెలలో ఎలా ఇవ్వాలో నాకు తెలియకుండా ఉంది, కనుక ప్రజలే భరించాలి, ప్రజలే నడిపించాలి, ప్రజలే డబ్బు నాకు ఇవ్వాలి, ప్రజల సలహాలు ఇవ్వాలి అని ప్రజల మీద పడ్డాడు. ఇది బహుశా నాకు తెలిసినంత వరకు భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా అధికారపూర్వకంగా నేను దివాలా తీశాను అని ప్రకటించుకున్నటువంటి సందర్భం ఇంతవరకు కని విని ఎరుగం.
మనం హామీలు ఇచ్చాం.
సూపర్ సిక్స్ చెప్పాం, చూస్తే భయం వేస్తా ఉంది, ముందు కదలలేకపోతున్నాం. ఈ విషయాలు రాష్ట్ర ప్రజానీకం కూడా ఆలోచించాలి.
ఇది చంద్రబాబు గారి వైఖరి. ఇప్పుడు తాజాగా ఆయన వ్యక్తం చేస్తున్న అభిప్రాయాలు కూడా అలాగే ఉన్నాయి కదా. నాకు బాగా గుర్తు, అసెంబ్లీలో అనుకుంటాను, ఏదో గిరిజన ప్రాంతాలలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు గిరిజన ప్రాంతాల్లో అనారోగ్యాలు ఉన్నాయి, ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అని విమర్శిస్తే రోసయ్య గారు అన్నాడు చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు గారు మీరు స్వర్ణాంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ అని ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా, మీరు స్వర్ణాంధ్రప్రదేశ్ని సృష్టించేశారేమో అన్న భ్రమలో ఉన్నాం మేము, మీరు స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టించలేదు, రోగాంధ్రప్రదేశ్ సృష్టించాలని మాకు అర్థం అవుతున్నదని ఆయన రోసయ్య గారి వెటకారం మనకు తెలుసు కదా, అలా మాట్లాడారు. ఇప్పుడు ప్రజలు మరి ఆయన ఎన్నుకున్నారు, ఆయన మరి భరించాల్సిందే ఒక నాలుగేళ్ళు ఐదేళ్ళు, ఎంతకాలం అయితే అంతకాలము. కాకపోతే ఈ లోపుగా ఇలాంటి P four, P five, P six, super six ఇలాంటి కథలన్నీ చెప్తుంటాడు. అవి మనకు అర్థం కావు. అదేంటంటే ఈ చేసిన వాగ్దానాల నుంచి ప్రజల దృష్టిని ఎలా మళ్లించాలి, రాష్ట్రంలో హింసాకాండ ప్రేరేపించాలి, హత్యాకాండ ప్రేరేపించాలి, లేకపోతే స్త్రీ సూక్తులు వల్లించాలి సెమినార్లకు వెళ్ళి. అంటే ఆయన గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారానికి ఒక అంతర్జాతీయ సెమినార్ పెట్టి మాయ కబుర్లు చెప్పేవాడు. అవి నమ్మటం మానేశారని ఇప్పుడు ఈ కథలు మొదలుపెట్టాడు. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్ ప్రజల దేవుడే దిక్కు అని అనుకోవాలి. అంటే వారు ఆశిస్తే ఏదైనా, ఏమి ఆశించిన వాళ్ళకి ఏంటంటే ఎవరికి వాళ్ళే కష్టపడి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అది వాస్తవం, అది ఒక భయంకరమైన వాస్తవం.